హమాలీ వర్కర్ల సమస్యల పరిష్కారంతో పాటు వారి సంక్షేమానికి హమాలీ వర్కర్స్ కోఆపరేటివ్ సొసైటీ కృషి చేస్తోందని ఎస్సీఐ హమాలీ వర్కర్స్ కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షులు ధనావత్ భిక్షానాయక్ అన్నారు. బుధవారం స్థానికంగా ఆ సొసైటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 3 నెలల కాలం పాటు ఎఫ్సీఐలో హమాలీ పని చేసుకునేందుకు కాంట్రాక్టు దొరికిందని, దాని ప్రకారమే సొసైటీలో ఉన్న 14 మంది టోలీల ఆధ్వర్యంలో 210 మంది హమాలీలకు ఉపాధి కల్పిస్తున్నామని తెలిపారు. హమాలీల వేతనాలు ఏ రోజుకు ఆ రోజు చెల్లిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సొసైటీ ఉపాధ్యక్షులు ఎం రవి, టోలీలు లాలు నాయక్, విజయ్ నాయక్, బిల్లు నాయక్, చంద్ర నాయక్, చత్రు నాయక్, మౌలా చిన్న, రామారావు, బాలోజీ, చిన్నబాల, హెచ్ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
సరే, ఈరోజు మీ ఎఫ్సీలో
ఆగు ఆగు ఆగు. చెప్పు.
ఈరోజు మేము ఎఫ్సీలో 14 మంది మేస్త్రీలు కలిసి ఈ యొక్క సమావేశం జరుపుకోవడానికి నిర్ణయించుకున్నాము. మాకు 23 సంవత్సరాలు నాన్ డిపిఎస్గా ఎఫ్సిఐలో మా తాత ముత్తాతల కాడ నుంచి చేస్తున్నాం. ఎఫ్సిఐలో ఉంటూ నాన్ డిపిఎస్గా 22 సంవత్సరాలు డిపిఎస్ వాళ్ళ కింద పనిచేసుకుంటూ వాళ్ళు ఇచ్చినంత తీసుకుని జీవనం గడపడం జరిగింది. దేవుని దయవల్ల డిపిఎస్ వాళ్ళకి కోర్టు ఆర్డర్, అది మన చేతిలో కాదు, అది సిఎండి లెవెల్లో జరిగింది. అది కోర్టు ఆర్డర్ వచ్చి వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది చెర్లపల్లి. తర్వాత దీనికి ఈ ఎఫ్సిఐలు మేము పని చేయాలనుకుని ఈ యొక్క కాంట్రాక్ట్ని దక్కించుకోవడానికి మేము అందరం కలిసి సొసైటీ పేరు మీద వేసినాం. సొసైటీ మీద పేరు వేస్తే సొసైటీకి ఇంతకుముందులాగా కాదు, అది లీగల్గా తీసుకోవట్లేదు. కావున నా పేరు మీద వేసినాం. అందరం కలిసి కష్టపడ్డాం. నా పేరు మీద వచ్చి 2 నెలల 3 నెలలకు హడా కాంట్రాక్ట్ అని వచ్చింది. దానికి మేము అందరం కలిసి డిపాజిట్ చేసుకున్నాం, బ్యాంక్ డిపాజిట్ చేసుకున్నాం, ఈఎండి కట్టుకున్నాం. తర్వాత వచ్చిన పేమెంట్ మేమందరం 14 మంది మేస్త్రులు అందరం కలిసి సమానంగా తీసుకున్నాం. ఏ నెల ఆ నెల పేమెంట్ తీసుకున్నాం. వాళ్ళు కావాలనే దురుద్దేశంతో భిక్ష నాయకులు 52 కోట్లు వచ్చినాయి, హమాలకు పంచలేదని అవగాహన లేక మా మీద బురద జరగడం జరుగుతుంది. కావున దీనికి మేము ఖండిస్తున్నాం. మా యొక్క ఐక్యతని చెడదెంగడానికి హమాలను కూడా బస్తా మోసిన కూడా ఓరవకుండా ఉన్నారు బయట వాళ్ళు. దయచేసి ఈ ఆరోపణలు వాస్తవం కాదు. ఇంకొకటి ఏంటంటే జిఎం గారు ఆయన బాబు మాకు దేవుడు లాంటి వాడు. ఆయన మేము ఎఫ్సీఐలు వచ్చినప్పుడు అందరం కలిసి ఒక సన్మానం చేసినాం, ఒక స్పీడ్ తినిపించినాం. ఆయన 1,20,00,000 రూపాయలు లాలు బిచ్చ ఇచ్చిరని ఆరోపణ చేస్తున్నారు రమేష్ అనేటోడు. అసలు వాని ఎఫ్సీఐ అనేది తెలియదు. ఎఫ్సీఐలో బస్తాలు మోసేటాన్ని ఆ బస్తా ఎటు మూల అనేది తెలియదు. వాడు బయట సరే వాని బతుకు వాడు బతుకుతుండు, అయినా మనం వాని గురించి చెప్పదలుచుకోలేదు. మా బతుకు మేము బతున్నాం కాబట్టి వాడు మా మీద ఈ ఈర్ష్య ఎందుకుందో అని మాకు అర్థం కావట్లేదు. ఇంకొకటి ఏంటంటే జూన్ జూలై సెప్టెంబర్ 9వ తారీఖు నుండి ఈరోజు మార్చి 26వ తారీఖు దాకా ప్రతి నెల మా హమాలి కార్మికులు అందరం ఎవరి అకౌంట్లో వాళ్ళ డబ్బులు వేస్తారు. ఇప్పుడు వచ్చిన కాంట్రాక్ట్ కింద మేము కూలీ హమాలిగా పనిచేస్తున్నాం తప్ప మా పెత్తనం ఏం లేదు.
సెప్టెంబర్ లేదు, ఆగస్టు.
ఆగస్టు 9.
ఆగస్టు 9 నుండి మార్చి 25 వరకు ప్రతి నెల మా మేస్త్రీల అకౌంట్లో వేస్తున్నాం డబ్బులు కూడా. మేము మా చేతిలో వచ్చి పంచేది ఏం లేదు. కాకపోతే ఇక్కడ మంచి పని జరగాలి, మనం అందరం బాగుండాలని అనే భావన మీద పనిచేస్తున్నాం తప్ప ఈ యొక్క ఆ మాటలు మొత్తం అవాస్తవం, అబద్ధం కూడా. మాకు ఒక సొసైటీ ఉంది, ఆ సొసైటీని ఎట్లా చీల్చాలి, వీళ్ళ దాంట్లో ఎట్లా భేదం రావాలి, మమ్మల్ని బయట ఎలా దిగాలి, కొత్తలను లోపల తీసుకోవాలి దురదృష్టతోటి వాళ్ళ కాంట్రాక్ట్ రాలేదని ఈర్ష్యతోటి మా మీద ఈ విధంగా మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళ మాట మాట్లాడే విధానం మానుకోవాలి. దయచేసి ఎవరు వాళ్ళు బతుకుతారు. కానీ వాడు 2 కోట్లు తిన్నాడు, లాలు వచ్చి 50 కోట్లు తిన్నాడు, బిచ్చ వచ్చి 2 కోట్లు తిన్నాడు. ఇది అవాస్తవం. బరాబర్ మేము ఏడ పిలిచిన జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క సమావేశానికి మాట్లాడతా మేసి మాట్లాడతాం.
సరే, ఇక్కడ మా మేస్త్రులందరూ సమావేశం పెట్టుకున్నాం. పెట్టుకొని ఇవాళ ఏంటంటే మా మీద బయట వాళ్ళు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి మేమందరం కూర్చొని మాట్లాడుకొని దీనికి ఒక అంగాన ఇయ్యాలన్న ఉద్దేశంతో మేమందరం కూర్చున్నాం. మేము ఇవాళ ఒకటే మేము కోరుకునేది, పాపం ఆయన 1,20,00,000 ఇచ్చారన్నది వాస్తవం కాదు, అవాస్తవం. దాని అట్లా ఇచ్చే అయితే ఒక డిపో కాదండి, 4 డిపోలు లేపారు వాళ్ళు. 4 డిపోలు మిర్యాలగూడ డిపో ఒకటి కాదు కదా, అది వాస్తవం కాదు, అది అవాస్తవం అది. తర్వాత లాలు మేస్త్రి ఏదో డబ్బులు తీసుకున్నారు, ఇన్ని కోట్లు అన్ని కోట్లు అని చెప్పటం అది కరెక్ట్ కాదు, అది వాస్తవం కాదు, అది అవాస్తవం. అప్పుడు డిపిఎస్ లేబర్ ఉన్నప్పుడు డైరెక్ట్గా మన డిస్ట్రిక్ట్ ఆఫీస్ నుంచి ఎఫ్సీఐ వాళ్ళే డైరెక్ట్గా వాళ్ళ పేమెంట్లో వాళ్ళ అకౌంట్లో వాళ్ళకి పేమెంట్ చేసేది. అది ఇవాళ మనం కొత్తగా అనేది కాదు. ఇవన్నీ లేనిపోని ఆరోపణలు మా మీద పెట్టి మా ఉనికి దెబ్బతీయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు, ఇది వాస్తవం కూడా కాదు. ఇట్లా మాట్లాడటం వాళ్ళు కూడా మానుకోవడం మంచిది. ఏదో నేను మాట్లాడినంత మాత్రాన ఏదో ఒకటి గుడ్డగాలి పైన వేయడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఇది వాస్తవం కాదు, అవాస్తవం. తర్వాత అమాలు మొత్తం కాంట్రాక్టర్ రవి దగ్గర, కలీం దగ్గర, ఇద్దరి దగ్గర కూడా నెల నెల పేమెంట్ చేస్తలేరు. 8 నెలల నుంచి వాళ్ళకు పేమెంట్ లేదని చెప్తున్నారు. ఇది కూడా వాస్తవం కాదు, అవాస్తవం. ప్రతి నెల 10వ తారీఖు వరకల్లా వాళ్ళు పేమెంట్ ఇస్తున్నారు, వీళ్ళు తీసుకుంటున్నారు, ఎవరి కార్మికులు వాళ్ళు పంచుకుంటున్నారు మేస్త్రులందరూ. ఈ ఈ ఈ డబ్బులు కూడా మేస్త్రుల అకౌంట్లోనే వేస్తున్నాడు ఆయన. ఇది మాత్రం కరెక్ట్ కాదు, ఇది వాస్తవం కాదు, అవాస్తవం. ఈ మాకు డబ్బులు ఇస్తలేదు ఉన్నప్పుడు.
ఈరోజు మేము మిర్యాలగూడ ఎఫ్సిఐలో 2021 వరకు డిపిఎస్ వాళ్ళ కింద పనిచేసిన వాళ్ళకు డిపిఎస్ వచ్చింది, డైరెక్ట్ పేమెంట్ సిస్టమ్. దాని ద్వారా ప్రభుత్వం వాళ్ళకి, సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం వాళ్ళకి చెర్లపల్లి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మా యొక్క ఎఫ్సిఐని కాంట్రాక్ట్ పద్ధతిలో టెండర్ వేయడం జరిగింది. దాని విషయంలో మేము అందరం కార్మికులు కూర్చొని ఒక తీర్మానం చేసుకుని ఈ టెండర్ ఎట్లయినా మనకు దక్కాలి, మనమందరం దీంట్లో ఉపాధి కోసం, ఎందుకంటే మేము మా తల్లిదండ్రుల నుంచి ఎఫ్సిఐని హమాలి పనికి పనిచేస్తున్నాం కాబట్టి మా సొసైటీ ద్వారా సొసైటీకి ఒక టెండర్ వేసినాం, నా పేరు మీద ఒక టెండర్ వేసినాం. సొసైటీ యాక్సెప్ట్ కాలేదు, నా పేరు మీద టెండర్ వచ్చింది. నా పేరు మీద టెండర్ వస్తే 75,000కు వచ్చింది, 75 రోజులకి. దానికి మేము అందరం ఆ యొక్క 75,000 రూపాయలు ప్రతి ఒక్క వాళ్ళ 14 మంది మేస్త్రులు కూర్చొని సమస్యగా ఎంత డబ్బులు వచ్చినా డబ్బులు వాళ్ళ అకౌంట్లో కొట్టడం జరిగింది. వాళ్ళు ఈ కోట్లు, 2 కోట్లు, 3 కోట్లు తిన్నది అవాస్తవం. అది కావాలని మా మీద ఆరోపణ చేయడం అది సరికాదు. అసలు ఆయన ఎఫ్సిఐ గురించి మా సొసైటీకి ఎటువంటి సంబంధం లేదు. అసలు బయట వ్యక్తి ఆయన, ఆయనకి బస్తా ఏ మూల ఎట్లా తిప్పాలో కూడా తెలియదు. మేము చిన్నతనం నుంచి ఒక్క 17 సంవత్సరాల నుంచి ఈ యొక్క 50 సంవత్సరాల దాకా మేము మా నాయన వాళ్ళు చేసిన దాంట్లోనే మేము బస్తాలు మోయడం, మేము ఒక కార్మికులం. మమ్మల్ని ఓర్వక అనేక ఇబ్బందులు పెడుతూ మా సొసైటీని బదనాం చేయడానికి ఇది ఆయన కమిషనర్ చేయడం సరికాదు. సరే, ఆయన బతుకు ఆయన బతకాలి, మా బతుకు మేము బస్తాలు మోసడం మా మీద అంత కోపం అవసరం లేదు. అసలు ఆయనకి మాకు ఎటువంటి సంబంధం లేదు. బయట వ్యక్తి మా మీద ఇంత ఆరోపణ చేయడం కూడా కరెక్ట్ కాదు.
జిఎంని 1,20,00,000 ఇచ్చింది అన్నది కూడా కరెక్ట్ కాదు, అది అవాస్తవం. 1,20,00,000 అయితే మేము బస్తాలు ఎందుకు మోస్తాం? మాకేం అవసరం? 1,20,00,000 అయితే మేము హాయిగా కార్లో తిరిగేటోళ్ళం. ఇప్పుడు ఆయన దేవరకొండలో పని చేస్తుండు, సరే వాడు ఏం చేస్తున్నాడో మాకు కూడా తెలుసు, కానీ ఆయన గురించి మాకు అవసరం లేదు. ఇప్పుడు ఆయన బతుకు ఆయన బతుకుతున్నాం. మేము కోటి కోటి రూపాయలు అనేటోళ్ళం, మేము హమాలం కాము, భూస్వాములం. అది అర్థం చేసుకోవాలి ఆయన కూడా. ఎందుకంటే మావాడే వాడు కూడా, మేమంతా ఎస్టీ వాళ్ళం, వాడు ఎస్టీ. మా మీద ఇంత ఆరోపణ చేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడైనా మానుకోవాలి. మీడియా మిత్రులు కూడా మాకు సహకరించేందుకు మేము హమాలులం. మేము బస్తాలు మోసినాం. ఉదయం లేచి పొద్దున ఉదయం 10 గంటలకు పోయి సాయంత్రం 7 గంటల వరకు బస్తాలు మోసి మా జీవానికి ఉపాధి కొరకు ఒక 210 మంది కార్మికుల కోసం మా సొసైటీ పనిచేస్తుంది. అంతేగాని మేమేదో కోట్ల రూపాయలు దండుకోవడం, కోట్ల రూపాయలు దండుకుంటే ఇట్లా ఉండం మేము. ఈ పనికిరాని మాటలు మాట్లాడవద్దు, సమాజం కూడా సహించదు. ఖబర్దార్, ఇప్పటికైనా చెప్తున్నాం, మా సొసైటీ జోలికి వస్తే ఇది మొదటిసారి మేము అందరం కూర్చొని మాట్లాడినాం. మళ్ళా ఇట్లా ఎవరైనా సరే మాదేమైనా తప్పు ఉంటే బరాబర్ రావాలి, దేనికైనా సిద్ధం. అంతేగాని మాయ మాటలు చెప్పి వాడెవడో నేర్పినని వీడో పెట్టి మీ కాంట్రాక్ట్, ఆయన కూడా కాంట్రాక్ట్ ట్రై చేసి రాలు ఒక నలుగురు ఐదుగురు అయితే వాళ్ళకి రాలేదు. మేమేదో బదిలాడి వాళ్ళ కింద పని చేస్తున్నాం, వేరే కాంట్రాక్ట్ కింద పని చేస్తున్నాం. అంతేగాని మాది కాంట్రాక్ట్ కాదు. మేము ఒక 75 రోజులు కాంట్రాక్ట్ తీసుకుని దాంట్లో పని చేసడానికి ప్రయత్నం చేసినాం తప్ప మేము కోర్టు సంపాదించడం కాము. అవసరం అనుకుంటే దేనికైనా సిద్ధం, బరాబర్ రావాలి, మాట్లాడాలి, అంతే.